హాయ్ అండి, welcome to BB blogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. రేపు శ్రావణ శుక్రవారం కదా, ఈరోజు అయితే ఇల్లంతా క్లీన్ అండ్ గ్రీన్ చేసుకోవాలన్నమాట. ఈరోజు మా ఇంట్లో <laughs> స్వచ్ఛ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడేనండి హోటల్ నుండి ఇంటికి వచ్చిన. ఈరోజు వంట అయితే వేసేది ఏం లేదు, జస్ట్ అన్నం ఒక్కటే వేసుకోవాలి. ముందు అయితే వంటగది కాకుండా మిగిలిన రూమ్లన్నీ శుభ్రం చేసేసుకుంటే తర్వాత వంటగది అనేది సాయంత్రం నిదానంగా అయితే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. అంట్లు అంటే తోమేది అయితే ఏముండదు, జస్ట్ ఒక పేపర్లు అయితే మార్చేసుకొని గుళ్ళలో దుమ్ము లేకుండా అంతా దులిపేసుకోవడమే. ఇంకా ఇప్పుడైతే మన పని అయితే మొదలు పెట్టాలన్నమాట. పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చిన, ఇంకా హోటల్ దగ్గర అయితే మొత్తం అంతా క్లోజ్ అయిపోయింది. ఇంకా ఆంటీ అయితే రావాలన్నమాట అంట్లు తోమడానికి. అందుకోసం నేను వచ్చి ఆ లోపు అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటే ఇంకా అత్త కూడా వస్తారనమాట. పైన అంట్లు అంటే ఆల్రెడీ అత్త ఈ మధ్యనే మొన్న అంటే ఒక నెల కిందట అన్ని తోమేసింది అనమాట, మేము హాలిడేస్కి ఊరు వెళ్ళినప్పుడు. అందుకోసం పైన ఏం వద్దులేమ్మా, కింద గూడలు ఒక్కటి సర్దుకుందాం అని చెప్పింది అనమాట. కాబట్టి ఇంకా శుక్రవారం కదండి రేపు, ఈరోజు అయితే మొత్తం అంతా పని అయితే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ వంటగది అయితే వంటగది కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసం ఈరోజు అయితే నేను ఈ గూడు ఇవన్నీ ఇక్కడ ఇక్కడ క్లీన్ చేసేస్తా. <laughs> ఇవన్నీ ఎన్ని తీసినా ఎన్ని పెట్టినా మళ్ళీ యా నుంచి వచ్చాయి అన్నీ వచ్చేస్తాయి అనమాట మొత్తము. అదే పరిస్థితి, పిల్లలు ఉంటే అంతేనండి, అంత గోల గోల చేస్తారు కదా. సరే అయితే ఇంకా మొదలు పెట్టేస్తా పనిని. నాకు ఈ జడ ఇట్లా ఉంటే ఇంకా చిరాకు కనిపిస్తుంది, ముందు కొప్పు కట్టేసుకోవాలా, ఇంకెట్టైనా దుమ్ము అవన్నీ పడుతుంది కదా, కొప్పు కట్టేసుకుంటే విసిగి విసిగి అనిపించదు అనమాట. ఇప్పుడేమో టైం ఎంత అయింది, టైం ఎంత అయింది, పదకొండున్నర అయింది. చూద్దాం, పదకొండున్నర అయింది. పన్నెండున్నర కల్లా ఈ రూము ఆ రూము క్లీన్ చేయడానికి అయితే ట్రై చేస్తా. సరే అండి, ఇప్పుడైతే మొదలు పెట్టేస్తున్నా మొత్తం అంతా. మామూలుగా అయితే మేము ఈ జిరాక్స్ పేపర్లు ఉంటాయి కదా, ఇలాంటి పేపర్లు అయితే తెచ్చుకుంటాం అనమాట గుళ్ళో వేసుకోవడానికి. అంటే నీట్గా ఉంటుంది, వాటర్ పడ్డా ఏం పడ్డా పెద్దగా అంటే ఇది ఇది కావన్నమాట. పేపర్లు బాగుంటాయి. ఇట్లాంటి పేపర్లు పట్టేసుకొని మళ్ళీ తడి పట్టేసి మళ్ళీ మార్చుకునేటప్పుడు తుడిసి మళ్ళీ ఇవే పెట్టేస్తాను అనమాట. ఇప్పుడైతే ఆ పేపర్లు ఇదిగోండి గూట్లో ఆల్రెడీ ఉన్నాయి కదా, అవే అనమాట ఆ పేపర్లే. మళ్ళీ తడి పట్టేసి తుడిసి మార్చేస్తాను అనమాట. ఇవన్నీ ఫస్ట్ అయితే ఈ రూమ్లో అంతా క్లీన్ చేస్తా. ఇవైతే నా మందులు అండి, హోమియోపతి మందులు అనమాట ఇవి. ఇవి మన మందులు. వీటి గురించి ఒకరోజు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వేస్ట్ వేస్ట్ అన్నీ ఇక పడేసేదే. ఎన్నిసార్లు ఎన్ని తీసినా మళ్ళీ ఎన్ని వస్తాయో ఇంట్లోకి అయితే గిన చాలా వస్తాయి. ప్యాక్ ఆఫ్ మధుర డిస్ట్రిబ్యూటర్స్, ఇవి నా హాస్పిటల్వి రిపోర్ట్స్. ఫస్ట్ ఈ పై కూడా అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ కిందివన్నీ పైన పెట్టేసుకొని మళ్ళీ అయితే అన్ని పెట్టేసుకుంటాను అనమాట.
అత్త కూడా వస్తారు, అత్త కూడా వస్తే అత్త కూడా హెల్ప్ చేస్తారు, మళ్ళీ అట్లా ఏమి ఉండరు అనమాట అత్త కూడా. ఇది తేనె అని తీసుకున్నా, కానీ ఈ తేనె ఇప్పుడు చూడండి, అప్పుడు వాళ్ళు స్వచ్ఛమైన తేనె అని చెప్పిండ్రు. నిజంగా స్వచ్ఛమైన తేనె అయితే ఇట్లా గడ్డలు కడుతుంది ఇది. ఏమో నాకల్లా డౌటే, బాటిల్ బయట పడేసేది మేలు నాకు తెలిసి. ఇట్లా గడ్డలు కడుతుందే చూడండి, ఇది చూడండి తెల్లగా ఉంది. ఇది అవునో కాదో ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. నాకలైతే డౌటే కొడుతుంది ఇదైతే, ఇది కాదు అనేసి. ఈ రూమ్లో లైటింగ్ కొంచెం అంటే తక్కువ ఉంటది అనమాట, అందుకే కొంచెం మబ్బు కనిపిస్తా ఉంది. ఎలాగో మేము కూడా తొందరలోనే మళ్ళీ దేవుని అంటే మా ఇంటి దేవునికి వెళ్ళాలన్నమాట. ఇంక అందుకోసం ఒకటేసారి క్లీన్ చేసేసుకుంటే పనిలో పని రెండు పనులు అయితే అయిపోతాయి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన అండి. వాషింగ్ నాకు ఈ మధ్య వాషింగ్ మిషన్తో పెద్ద ఇది అయిపోయింది. బట్టలు వేస్తుంటే ఏమవుతుందంటే ఫోర్ సి ఫోర్ సి అని పడుతుంది అనమాట. అది మాటి మాటికి. మనం ఊర్లో కూడా ఒకసారి తడి పట్టేసి తుడుచుకొని వచ్చినాం అనుకోండి, దుమ్ము అంతా కూడా ఏం ఉండకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇది చెప్పాను కదండి జిరాక్స్ పేపరు, ఇది జిరాక్స్ పేపర్ అనమాట. వీటికి కూడా తడి పట్టేసి తుడిచి పెట్టేస్తా ఒకటేసారి, మంచి నీట్గా ఉంటుంది. మేమైతే ఇవే వేసుకుంటాం. ఇంక ఇవి లేని పక్షంలోనే మాత్రమే న్యూస్ పేపర్లు వేస్తా. ఇది పిల్లల బాటిల్స్ అనమాట. ఎప్పుడన్నా ఒకవేళ ఏమైనా కావాలంటే మళ్ళీ యూజ్ చేసుకుంటాను అనమాట బాటిల్.
అంటే పై గుట్లు అయితే పెట్టేసిన కదా, ఇంకా కింది గూడు కూడా సర్దేస్తున్నా అనమాట. ఈ గూడు అయితే కేవలం పిల్లల ఫ్రూట్స్ అవి మాత్రమే పెడతాం అనమాట. ఇందులో ఫ్రూట్స్ ఏమన్నా ఊరగాయలు, సాల్ట్ అలాంటివి పెడతాం అనమాట ఈ రూమ్లో అయితే. ఈ గూట్లో మమ్మీ పురుగులు వచ్చినాయి. మమ్మీ పురుగులు చిన్న చిన్న మమ్మీ పురుగులు ఉంటుండే, అవి వచ్చినాయి ఏందో మళ్ళా ఎప్పుడు లేవు మా ఇంట్లో, ఈసారి నేను చూస్తున్నా. అవి వచ్చినాయంటే పుట్టలు పుట్టలు వేస్తాయి పిల్లల్ని. అబ్బా, ఈ విషయం వెంటనే మా అత్త వచ్చినాక మా అత్తకి చెప్పాలి, మా ఇంట్లోకి మమ్మీ పురుగులు వచ్చినాయని. ఒకటే పేపర్ ఇదే బాగుంది. ఈ మధ్య అయితే మా జిరాక్స్ బిజినెస్ కూడా ఏం లేదనమాట అసలు. లేదంటే అప్పుడు బిజినెస్ అనే ఉంటుంది. చూడు మమ్మీ పురుగులు ఎన్ని ఎన్ని వచ్చినాయి అయినా దేవుడా. గూట్లో అయితే పిల్లల స్నాక్స్ అవి పెడతాం అనమాట ఇందులో. ఇది వచ్చేసి ఈ టిఫిన్లో పిల్లలకి ఏమైనా చేసి పెట్టినా అత్త ఈ టిఫిన్లో పెడుతుంది. ఒకవేళ పైన ఉన్నా మేము ఇంట్లో ఉన్నా లేకపోయినా పిల్లలకి ఆకలిస్తే మమ్మల్ని అడగకుండానే తీసుకొని తింటారు పిల్లలు. అందుకోసం వీళ్ళకి అందుబాటులో ఉండేటట్టు ఈ గూట్లో అయితే పెడతాం. ఇంకా ఫ్రూట్స్, సాల్ట్ డబ్బా, నెయ్యి డబ్బా, సాల్ట్ నెయ్యి, ఇవి ఊరగాయ డబ్బాలు అనమాట. అంటే ఇక్కడ కూర్చొని అన్నం తింటాం కదా మేము, అందుబాటులో మాకు అందేటట్టు పెట్టుకుంటాం అనమాట. అది ఇదైతే ఓన్లీ ఫ్రూట్స్ వీటికి వరకు మాత్రం పెట్టుకుంటాం ఈ గూడుని. ఈ రెండు గూళ్ళు అయితే ప్రస్తుతానికి క్లీన్ అయిపోయినాయి. నేను అక్కడ క్లీన్ చేద్దాం.
ఇక్కడ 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 ఇవి మన మందులే, ఇందులో కూడా మన మందులే ఉండేవి. సరేనండి, ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేస్తాను నేను. స్టాండ్ అయితే మొత్తానికి ఖాళీ చేసిన, మళ్ళీ దీనంతా దుమ్ము దులిపి దీనంతా తుడిచి పెడదాం అక్కడే. కొన్ని స్టాండ్ అయితే తుడిచేసిన అనమాట. తుడిచి మా అత్త ఇప్పుడే ఇంటికి వచ్చింది. మా అత్త కూడా రంగంలోకి అయితే దిగుతుంది. మా అత్త ఇప్పుడే ఇంటికి వచ్చింది, మా అత్త కూడా రంగంలోకి దిగుతుంది అని చెప్తాను. పేపర్లు అయితే పెట్టేసినాను.
ఇంకా డబ్బులన్నీ అయిపోయినట్టేనా? ఇంకా ఆడ ఏం లేవు. నాగార్జున
ఇవి అవిసె గింజలు అనమాట, ఏంచినవన్నీ తెచ్చిన. ఇవి నోట్లో తినేటప్పుడు ఒకలాగా ఉండే కానీ తిన్నాక నోరంతా తిప్పింది. నోరు కడుపు అంత కాదు, నోరంతా తిప్పింది. అస్సలు బాగాలేదు దీని వాసన అయితే. దీని వాసన చూస్తే నాకు కడుపు పడేస్తుంది అత్త, అందుకే ఉంచాను నేను పడేస్తాను.
పారబోయమ్మా. ఎప్పుడు ఎప్పుడియో పడే నేను కొన్ని తిన్నా నేను రెండు రోజులు మూడు రోజులు.
బాగాలేవమ్మా అవి, ఎందుకు తిన్నాక ఒక వాసన వస్తున్నాయి అస్సలు.
అవి మొగ్గుడు వాసన.
సాల్ట్ డబ్బా, ఒక ఊరగాయ డబ్బా, జండు బాంబులు, ఇవన్నీ మాకు ఇట్లా అందుబాటులో పెట్టుకుంటాం.
ఇంకా అత్త వచ్చేసరికి ఇంకా అత్త కూడా నేను వంటగదిలో క్లీన్ చేస్తానమ్మా, నువ్వు మిగిలిన చోట క్లీన్ చేసేసి అన్నారనమాట. ఇంకా సరే కదా అనేసి నేను మిగిలిన మూడు రూములు నేను క్లీన్ చేస్తున్నాను. వంటగదిలో అయితే అత్త క్లీన్ చేస్తున్నారనమాట. ఇదిగోండి, అసలు ఎంత సర్దినా కూడా మళ్ళీ ఒక్క వారమే అనమాట మా ఇంట్లో నీట్గా ఉండేది. పిల్లలు ఉంటారు కదండి, అక్కడవి ఇక్కడవా ఇక్కడవి అక్కడ మొత్తం అంతా మొత్తం మార్చి పడేస్తారు. నేను క్లీన్ చేసిన తర్వాత తప్పకుండా ఎట్లా సర్దాను అనేది వీడియో కూడా చేస్తానండి. ఇదే అండి శ్రావణ మాసంలో ఇక మేమైతే క్లీనింగ్ పనులు అయితే మొదలు పెట్టేసుకున్నాము. ఎలాగో క్లీన్ చేసుకున్నాం కాబట్టి తొందరలోనే మా దేవుని ఇంటి దేవుని కూడా వెళ్తామన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి చేయండి. మీరు కూడా క్లీన్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thanks for watching.